ప్రైజ్ లార్డ్ అండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తే, అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. గనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు, మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. ఆమేన్. చూసారండి, ఈ అధ్యాయంలో మనం ఈ వచనమును గనక జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కొంచెము డీప్గా వెళ్ళి ధ్యానం చేసుకున్నట్లయితే ఇక్కడ ఏమో తెలియజేస్తున్నారు పౌలు గారు కొరింథీ సంఘానికి, అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక. ఎలా అండి? అంధకారంలో అనగా ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించినప్పుడు అదంతా చీకటిగా ఉన్నప్పుడు దేవుడు ఏం పలికాడు? వెలుగు ప్రకాశించాలి అని పలికినప్పుడు వెలుగు వచ్చినట్లు మనము ఆదికాండంలో చూసి ఉన్నాము కదా. అలా పలికిన దేవుడే తన మహిమ, తన గొప్ప మహిమ అండి, సమీపింపరాని తేజస్సునందు కలిగి ఉన్న గొప్ప మహిమ కలిగినటువంటి దేవుని గూర్చిన జ్ఞానం అనేది ప్రభువునందు వెల్లడిపరచుటకు, ఎవరందు? దేవేసు క్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. చూసారండి, ఎవరు? పౌలుగా చెప్తున్నారనమాట. మా హృదయములలో ప్రభువును గూర్చినటువంటి జ్ఞానము ఎందుకు, ఎప్పుడు పలికి, ఎప్పుడు వచ్చింది? అంధకారములో ఉన్నప్పుడు వెలుగుగా ప్రకాశించింది. ఎలా అయితే ప్రకాశించిందో ఆ రీతిగా మా హృదయంలో ప్రకాశించినటువంటి ఆ యొక్క గొప్ప వెలుగును మీ హృదయంలో కూడా ప్రకాశింపచేయాలని పౌలు గారు ఏం చెప్తున్నారు? మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుటలేదు కానీ ఆ యొక్క మహిమ, ఎవరు? దేవుని యొక్క మహిమను మీ అందరికీ తెలియచేయాలని మేము ఎవరుగా ఉన్నాము? ఆయనను గూర్చినటువంటి సువార్త విషయంలో మేము పరిచారకులుగా ఉండి మీకు ప్రకటిస్తున్నామయ్యా, మీరు కూడా తెలుసుకోండి అని పౌలు గారు కొరింథీ సంఘంతో పాటు మనందరికీ కూడా తెలియజేస్తున్నారనమాట. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నామండి? అంధకారము అనేటటువంటి స్థితి. అంధకారము అనగా చీకటి వచ్చిద్ది, పాపం వచ్చిద్ది, ఇంకా ఈ లోక శ్రమలు అనేవి, సమస్యలు అనేవి, దేని అయినను అపవాది సంబంధించిన ఏ క్రియ కూడా అంధకారంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. దానిలో నుండి మన ప్రభువారు ఏం చేస్తారండి? వెలుగు అనేది ప్రకాశింపజేస్తారు. ఆ ప్రకాశమానమైనటువంటి వెలుగుని అందరూ పొందుకోవాలని పౌలు గారు ప్రభువును గూర్చి ప్రకటించే రీతిలో పరిచారకులై ఉన్నారని తెలియజేస్తున్నారనమాట. కాబట్టి ఇక్కడేంటి, ప్రభువును గూర్చినటువంటి విషయము మీ అందరూ తెలుసుకోవాలని, మేము ఆయనకే మహిమ కలగాలని, అంధకారంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన వెలుగును తెలుసుకుని ఆయన వెలుగు రాజ్యమునకు ప్రవేశింపాలని పౌలు గారి కోరిక ఉన్నదన్నమాట. దానిని బట్టి మనందరితో మాట్లాడుచున్నారన్నమాట. కాబట్టి అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. గనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుటలేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు, మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. చూశారండి, వాళ్ళను గురించి ప్రకటించుకోవటలేదు పౌలు గారు. యేసు క్రీస్తును గూర్చి ఆయన ఎవరండి? ప్రభువు అని చెప్పుచున్నారు. ఇక పౌలు గారి గురించి ఏం చెప్తున్నారు? ఆ ప్రభువు నిమిత్తం మేము పరిచారకులమయ్యి ఆయన యొక్క సువార్తను ప్రకటించేవారిగా మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము, మీరు గ్రహించండి అని మనందరితో మాట్లాడుతున్నారనమాట. కాబట్టి పౌలు గారు చెప్పినటువంటి ఈ అధ్యాయంలో ఈ వచనంలో ఉన్న మర్మమును మనందరము తెలుసుకుని ఆయన రాకడలో ఎత్తబడే కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.